మన ప్రియతమ ముఖ్యమంత్రి శ్రీ నారా chandrababu నాయుడు గారి ఆదేశాల మేరకు ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పెన్షన్ల పండగ కార్యక్రమం ఘనంగా నిర్వహించడం జరిగింది. పెన్షన్దారులందరికీ పెన్షన్ని అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా పెన్షన్ అందుకున్న ప్రతి లబ్ధిదారుడు చాలా సంతోషాన్ని, చాలా ఆనందాన్ని వ్యక్తపరిచారు. chandrababu నాయుడు గారు ఏదైతే తన ఎన్నికల సమయంలో హామీ ఇచ్చారో దాని ప్రకారం ప్రజలందరికీ పెన్షన్ని 3000 నుంచి 4000 చేస్తానని హామీని నిలబెట్టుకోవడమే కాక ఏప్రిల్ నుంచి పెంచిన పెన్షన్తో పాటు 3 ఏప్రిల్ నుంచి ఏప్రిల్, మే, జూన్ నెలల పెన్షన్ 3000 కలిపి జూలై పెన్షన్ 4000తో మొత్తం 7000 రూపాయల పెన్షన్ని ఈరోజు ప్రతి లబ్ధిదారుడికి అందించడం జరిగింది. వారితో పాటు వికలాంగులకి 6000 చొప్పున పెన్షన్ అందించడం జరిగింది. ఈ సందర్భంగా ప్రతి లబ్ధిదారుడు, ప్రతి పెన్షన్దారుడు చాలా ఆనందాన్ని, సంతోషాన్ని వ్యక్తపరిచారు. దీనికి ప్రతి లబ్ధిదారుడు chandrababu నాయుడు గారికి, అలాగే ఎన్డీఏ కూటమికి సంబంధించిన వ్యక్తులందరికీ, నాయకులందరికీ కృతజ్ఞతలు తెలియజేశారు. అలాగే మర్లపాడు గ్రామం నుంచి పెన్షన్ తీసుకున్న పెన్షన్దారుల తరపున, అలాగే మర్లపాడులోని tdp గ్రామ నాయకులు మరియు janasena నాయకులు అందరం ఈ సందర్భంగా శ్రీ నారా chandrababu నాయుడు గారికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకున్నాం. ఓకేనా?
లేతే
కానీ నువ్వు తీని ఫోటో తీని చక్క ఆ ఫోటో తీయాలి ముందు.
పట్టుకో, అట్లా పట్టుకో, నీట్ పట్టుకో.
ఎటు చూడు,
అది చూడు.
డబ్బులు దాంట్లో పెట్టి పైన అట్ట పెట్టు. ఇంకా ఎందుకు రెండు ఒకటి చాలు.
ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు అన్నమాట.
హ్మ్.
chandrababu నాయుడు గారు ఏదైతే మీకు చెప్పారు అప్పుడు మీ పెన్షన్ 3000 నుంచి 4000 చేస్తామని, ఆ విధంగా పెంచి ఈ నెలలో మొదటి
హ్మ్.
నువ్వు పక్కరా రా, పక్కరా.
పెన్షన్గా ఏప్రిల్ నుంచి పెంచారు అన్నమాట. ఇది ఏప్రిల్ నుంచి పెంచిన దాని ప్రకారం ఏప్రిల్ నెల 1000, మే నెల 1000, జూన్ నెల 1000 కలిపి 3000, ఈ నెల 4000, మొత్తం 7000 రూపాయల పెన్షన్ మీకు ఇస్తున్నారు.
హుహు. హ్మ్.
ఇది అది బాగుంది.
హుహు.
ఫోన్ కూడా ముందుకు రా. డబ్బులు డబ్బులు తీసుకో.
ఫోటో దిగండి, వీడియో వస్తుంది. నరసమ్మ.
చిరుతోటి నరసమ్మ.
అదే చిరుతోటి నరసమ్మ.
బియ్య పెట్టే పెట్టాను.
ఫ్రీగా పెట్టింది. అప్డేట్ చేశారా? అక్కడ.
ఏనా?
ఒక్క నిమిషం ఆగు. ఇటు ముందు రండి. వీడియో చేస్తున్నా.
డబ్బులు డబ్బులు పట్టుకో.
చూడు, chandrababu నాయుడు గారు ఏదైతే హామీ ఇచ్చాడో పెన్షన్ 3000 నుంచి 4000 చేస్తామని, దాని ప్రకారం 4000 పెన్షన్ పెంచాడు. అది ఏప్రిల్ నెల నుంచి పెంచాడు అనమాట. ఏప్రిల్ నెల 1000 రూపాయలు, మే నెల 1000 రూపాయలు, జూన్ నెల 1000 రూపాయలు కలిపి 3000. ఈ నెల జూలై నెల 4000 పెన్షన్, పెంచిన పెన్షన్ 4000, మొత్తం 7000 రూపాయలని ఈరోజు మీకు పెన్షన్గా ఇస్తామన్నారు. chandrababu నాయుడు గారు ఏదైతే చెప్పారో ఆ హామీ నిలబెట్టుకున్నారు.
సరే.
అలాగ వస్తున్నారు. రండి రండి. రావాలి కూడా.
జాలమ్మ పేరు కుప్పలు జాలమ్మ.
ఏడా ఉంది? ఫస్ట్ సంతకమా లేకపోతే ఏలు ముద్ర? నెక్స్ట్ బాలపడే.
కూర్చో నువ్వు.
ఇంకా పెట్టుకోవాలా?
బాయ్ రమేష్, దా ఇటు వచ్చిందిరా.
ఆమె సంతకం చేయించాను.
వేలు ముద్రలు
వేరు ఉంటుంది.
మేడం.
నిమిషం.
అవి పుట్టుకో.
రామ్మ.
ఇట్రా ఇట్రా ఇట్రండి, ఇటు ఇటు
ఎలా ఎలా?
ఒకటి పేపర్ తీసుకొని ఇది చూడు.
దగ్గర నువ్వు రమేష్ మొత్తం కవర్, మొత్తం కవర్ ఎట్టేది.
రా, పట్టుకో. ఆ చేయి కూడా పట్టుకో.
ఈ అబ్బాయి కూడా కవర్ ఎట్టేది.
రెండు చేతులు.
ఎన్టీఆర్ భరోసా పెన్షన్ని ఈ నెల నుంచి 4000 చేశారు మన ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు. దీంతో పాటు ఏప్రిల్ నుంచి ఈ పెన్షన్ అనేది పెంచడం జరిగింది. ఏప్రిల్, మే, జూన్ నెలల 3 నెలల పెన్షన్ మొత్తం 3000, ఈ నెల జూలై నెల పెన్షన్ 4000 కలిపి మొత్తం 7000 రూపాయలు పెన్షన్దారులకి ఇవ్వడం జరుగుతూ ఉంది.
వీడియో చెప్తున్నట్టుంది కూడా.
ఎందుకు అటు బామ్మ దగ్గర దగ్గర దగ్గర.